రెవెన్యూ వ్యవస్థలో స్టాంపులు, రిజిస్ట్రేషన్ శాఖలో సమూల మార్పులు చేస్తున్నట్లు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. అవినీతి, అక్రమాలకు తావు లేకుండా ఉండేట్లు ప్రక్షాళన చేస్తున్నట్లు స్పష్టం చేశారు. LRSకు ఆశించిన మేర స్పందన వస్తోందన్న ఆయన గడువు పొడిగించే ఆలోచన ఇంకా చేయలేదని చెప్పారు. త్వరలో భూభారతి అందుబాటులోకి వస్తుందన్న పొంగులేటి రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంపు కూడా ఉంటుందని స్పష్టం చేశారు.
రాష్ట్రంలో రెవెన్యూ, స్టాంపులు, రిజిస్ట్రేషన్ శాఖల్ని ప్రక్షాళన చేసే దిశగా ప్రభుత్వం ముందుకెళుతోంది. ధరణి పోర్టల్తో ఉత్పన్నమైన సమస్యల్ని పరిష్కరిస్తూ మెరుగైన రీతిలో రెవెన్యూ సేవలు అందించేందుకు భూభారతిని అందుబాటులోకి తీసుకొస్తున్నట్లు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. ఆ తరువాతనే రిజిస్ట్రేషన్ ఛార్జీల పెంపు ఉంటుందని తెలిపారు. ఎల్ఆర్ఎస్ కోసం డబ్బులు చెల్లించిన ప్రతి ఒక్కరికి క్రమబద్ధీకరణ జరిగినట్లు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ నుంచి ధృవీకరణ పత్రం జారీ చేస్తామన్నారు. గతంలో 10% రిజిస్ట్రేషన్లు జరిగిన లేఅవుట్లకు చెందిన ప్లాట్లకు మాత్రమే ఇప్పుడు ఎల్ఆర్ఎస్ వర్తిస్తుందని స్పష్టం చేశారు. ఆన్లైన్లో నమోదు చేసుకున్న సాదా బైనామాలు 12 లక్షలు ఉండగా వాటిని భూభారతి వచ్చిన తరువాత పరిష్కరిస్తామన్న పొంగులేటి కొత్త వాటికి అవకాశం లేదని తేల్చారు. గతంలో కొందరు సబ్ రిజిస్ట్రార్లు అక్రమ లేఅవుట్లను ఇష్టానుసారం రిజిస్ట్రేషన్ చేసి సస్పెండ్ అయ్యారని ఆందోళన వ్యక్తం చేసిన మంత్రి దాన్ని దృష్టిలో ఉంచుకునే ఎల్ఆర్ఎస్ తీసుకొచ్చామన్నారు. రిజిస్ట్రేషన్ సందర్భంగా వ్యవసాయ భూములకు మ్యాప్ తప్పనిసరిగా ఉండేటట్లు చూస్తామని వెల్లడించారు. మ్యాప్ లేని వాళ్లకు కూడా సర్వే చేయించి సరిహద్దుల్ని నిర్ధారిస్తామన్నారు. ప్రభుత్వ సర్వేయర్లతో పాటు ప్రైవేటు సర్వేయర్లకు లైసెన్సులు ఇచ్చే యోచన చేస్తున్నట్లు తెలిపారు. స్లాట్ సిస్టంతో పాటు 4-5 కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయాల్ని ఒక్కచోట చేర్చి ఇంటిగ్రేటెడ్ విధానంలో కార్యాలయాలు ఏర్పాటు చేస్తామని మంత్రి తెలిపారు. స్లాట్ బుక్ చేసుకుంటే ఎవరి వద్దైనా రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు అవకాశం ఉంటుందని పేర్కొన్నారు. ఆధార్ను అనుసంధానం చేసి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని అందుబాటులోకి తీసుకొస్తామన్నారు. దీంతో కేవలం 15 నుంచి 20 నిమిషాల్లో ప్రక్రియ పూర్తవుతుందని వివరించారు. ఈ స్లాట్ విధానం అమలుకు ముందు 15 చోట్ల పైలట్ ప్రాజెక్టులను చేపట్టిన తరువాత వచ్చే ఇబ్బందుల్ని అధిగమించిన అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా విస్తరిస్తామని తెలిపారు.